Hi friends, welcome to our channel Radha computers hub అండి. ఈరోజు నేను పొన్నగంటి కూర ఫ్రై చేస్తున్నానండి. ఈ పొన్నగంటి కూర ఆకు కూర కానీ ఫ్రై కానీ ఆకులాగా మామూలు కూరలాగా వండుకున్నారనుకోండి, దీనికి కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుందన్నమాట. ఎవరైనా బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈ ఆకుకూరతో ఫ్రై లాగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. పప్పులాగా వండుకునే కన్నా ఫ్రై లాగా వండుకొని తింటే చాలా మంచిది. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ చేరుకోకుండా కాపాడతాయి. ఆస్తమా, బ్రాంకైటిస్తో బాధపడే వారికి పొన్నగంటి రసంలో తేనె కలిపి తీసుకుంటే మంచిదన్నమాట. దీంట్లో లభించే కాల్షియము ఎముకల ఎదుగుదలకు, ఆస్టియోపోరోసిస్ అంటే వాటికి దూరంగా చేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ ఆకుల్లో కొన్ని పోషకాలు శరీరంలోని క్యాన్సర్ కారకాలతో పోరాడతాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూద్దాము. మామూలుగా అయితే పెసరపప్పు వేస్తారు కదండి, నేను ఈసారి కందిపప్పుతో చేశాను అనమాట. మనం ఒక కప్పు కందిపప్పు అనేది నానబెట్టేసేసుకొని ఈ పొన్నగంటి ఆకుని దీన్ని సపరేట్ సపరేట్గా ఉడకపెట్టేశాను. ఉడకపెట్టేసిన తర్వాత ఇదిగోండి ఇలా ఉడకపెట్టేసేసి ఉడక బాగా మెత్తగా కాకుండా ఉడకపెట్టాలి పప్పుని. ఇది ఆకు కూడా ఉడకపెట్టేసేసి తర్వాత ఇదిగోండి ఇలా తాలింపు వేసేసుకొని, మామూలుగా నేను అన్నీ కలిపిన తాలింపు గింజలు ఉంటాయి కదండి, ఆ తాలింపు గింజలు వేసేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసేసి తర్వాత కొంచెం తాలింపు గింజలు వేసేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుందండి. ఇదిగోండి కొంచెం అన్నీ కలిపిన తాలింపు గింజలు వేసేస్తున్నాను. వేసిన తర్వాత మనకు కావాలనుకుంటే ఇంకా మనం పప్పులుగా కావాలి అనుకుంటే వేరే ఏదన్నా పచ్చని పప్పు కానీ మినపగుళ్ళు కానీ అట్లా మీకు కావాలంటే విడిగా కావాలనుకుంటే వేస్తాను అనమాట. నేను అన్నీ కలిపేసేసి ఓ దాంట్లో పెట్టేసుకుంటాను, అవి వేసేసాను అనమాట. అవి వేసిన తర్వాత ఇదిగోండి అవి కావాలంటే విడిగా పప్పులు కావాలనుకోండి అలా వేసుకుంటాను, అన్నీ కలిపిని వేస్తాను అనమాట. దీని తర్వాత చిన్నుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసేసేసి ఇదిగోండి ఇది చిన్నుల్లిపాయ నలగొట్టేసేసి కొంచెం వేసాను, కొంచెం కరివేపాకు వేసేసాను. తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకొని కొంచెం ఉల్లిపాయలు వేసేసి తర్వాత ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్నాం కదా, కొంచెం ఇది మగ్గిన తర్వాత ఆ ఉడకపెట్టిన పొన్నగంటి ఆకుని వేసేసి దాని దాని తర్వాత ఈ కందిపప్పు ఉంటుంది కదా, ఈ కందిపప్పు నేను ఉల్లిపాయలు కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసాను, కరివేపాకు కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అవి ఉడకపెట్టిన ఆకును ఇది విడివిడిగా అదిగోండి ఫ్రై లాగా అవుతుంది అనమాట. ఇది ఇదిగోండి ఇది మొత్తం ఆ వాటర్ మాత్రం మీరు పారబోయమాకండి, వాటర్ అంతా అయిపోయేలాగా ఉంచుకొని ఆ వాటర్ తాగడం కానీ లేకపోతే ఏదన్నా చారు కానీ అలా పెట్టుకోవచ్చు. నేనైతే ఎక్కువ వాటర్ పోయకుండా కొంచెం వాటర్ పోసాను అనమాట. అంటే నేను అసలు వాటర్ పారబోయను విడిగా. మామూలుగా చాలామంది ఏం చేస్తారంటే ఉడకబెట్టి వాటర్ తీసి పారబోస్తారు కదా, నేను అసలు వాటర్ పారబోయలేదనమాట, కొంచెమే పోసాను, కొంచెం ఉడకగానే తీసేసాను అనమాట. ఇదిగోండి ఇది కొంచెం ఉప్పు వేసాను. తర్వాత మనకు లైట్గా ఉడకాలన్నమాట. అది బాగా మెత్తగా అవ్వకుండా ఉన్న కందిపప్పు ఉంటుంది కదా, ఆ కందిపప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసేసి పసుపు వేసేసుకొని కొంచెం లైట్గా అలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ కందిపప్పు అనేది ఏంటంటే బాగా మెత్తగా అవ్వకుండా అలాగని మరీ పలుగ్గా ఉండకుండా అదిగోండి ఇలా రావాలన్నమాట. ఆ పప్పు కూడా వేసేసి ఫ్రై లాగా చేసుకోవాలన్నమాట. అది కొంచెం ఫ్రై చేసుకుంటూ కలుపుతూ ఉండాలన్నమాట. అది అయిపోయిన తర్వాత ఒక మాడిపోకుండా సిమ్లో పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసుకొని, నేను ఈ శనక్కాయ పప్పులు ఉంటాయి కదండి, వేరుశనగ గుళ్ళు అంటారు కదా, ఈ వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి, ఇంకా కొంచెం ఉప్పు, కొంచెం కొబ్బరి వేసుకుంటే కొంచెం కొబ్బరి వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి ఒక పొడి తయారు చేసుకుంటానండి. ఇదిగోండి ఇది పొడి, వేరుశనగకాయ గుళ్ళను, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి పొడిలాగా తయారు చేసుకున్నాను అనమాట. ఆ పొడిని ఇది ఫ్రై చేసిన తర్వాత పైన కొంచెం ఇది ఒక నాలుగైదు స్పూన్లు వేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఇదేంటంటే కొంచెం తినడానికి పిల్లలు కొంచెం ఇష్టపడతారు అనమాట. మామూలుగా మనకి ఆకుకూరలు అనుకోండి సరిగా తినరు కదా, ఇలా మనం వేసామనుకోండి కొంచెం పిల్లలు ఏంటంటే ఇష్టంగా తింటారనమాట. ఆకుకూరలు అంటే సరిగా తినరు కదా, పొన్నగంటి కూర అంటే అబ్బో ఆకుకూర అది ఇది అంటారు కదా, అలా అనకుండా ఇదిగోండి ఇలాంటివి ఇది ఇది వేసామనుకోండి కొంచెం కూర టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇందులో ఇదిగోండి బాగా ఎక్కువగా నలగకుండా కొంచెం మిరపకాయలు, ఎండుమిర్చి, శనగగుళ్ళు, జీలకర్ర, సాల్ట్ వేసాను అనమాట. ఈ మిక్సీ వేసింది పైన కారం లాగా అనమాట, అది వేసాను. కావాలనుకున్న వాళ్ళు కొంచెం కారం వేసుకోండి, నేను ఈ కారంతో సరిపెట్టేస్తున్నాను అనమాట. మనం పచ్చిమిరపకాయలు వేసుకుంటాం కదా, అదైనా సరిపోద్ది. మీరు కావాలనుకుంటే కొంచెం కారం వేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది అనమాట, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మామూలుగా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట ఫ్రై అనేది, ఎప్పుడు తినేలాగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కొంతమంది కందిపప్పు బదులు పెసరపప్పు వాడతారనమాట. పెసరపప్పు అయితే కొంచెం చలువ చేస్తుంది అనమాట. వేడి చేసినప్పుడు చక్కగా పెసరపప్పుతో చేసుకోండి. ఇదేనండి ఫ్రై, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి.
Audio Jungle.